Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. త్రినేత్రం స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. లేదు పావని, మనం ఇక్కడ ఇండియాకి వచ్చినట్లుగా నాన్నకు తెలియటానికి వీల్లేదు. తెలిస్తే నాన్న చాలా కంగారు పడిపోతారు. అందుకే మనం ఇక్కడికి వచ్చిన విషయం నాన్నకు తెలియకముందే ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నాను. టికెట్స్ కూడా ఆల్రెడీ బుక్ చేసేశాను. ఇక మనం ఎంగేజ్మెంట్ అయిపోయిన వెంటనే బయలుదేరటమే అని అతను అంటే, ఆమెకు ఇండియా వదిలిపెట్టి లండన్ వెళ్ళటం ఇష్టం లేకపోయినా కూడా తన కూతురు కోసం కష్టంగా ఓకే అంటుంది. స్టేజ్ మీద పంతులు తనూజ మహిర్ ఇద్దరి పేరెంట్స్ తాంబూలాలు మార్చుకోవటం అయిపోయిన తర్వాత మహిర్ తనూజ ఇద్దరినీ పిలుస్తారు. వాళ్ళు ముందు పూజ చేసి ఆ తర్వాత వాళ్ళ కోసం స్పెషల్గా అరేంజ్మెంట్ చేసిన ఒక పెద్ద కంబైన్డ్ చైర్లో మీద కూర్చుంటారు. ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. అప్పటికి కూడా ఆమె తిన్న స్వీట్ ఆమె పెదవులకు ఇంకా వదిలిపోనట్లు అంటుకొనే ఉండటంతో అతను తన కర్చీఫ్ తీసి ఆమె పెదవులను తుడుస్తాడు. అతని చెయ్యి తన పెదవులు దగ్గరగా వస్తుంటే వణుకుతూ ఉన్న ఆమె పెదవులను చూసి మహిర్ చిన్నగా నవ్వుకున్నాడు. తన పెదవులకు అంటిన స్వీట్ తుడవటానికి అతడు తన దగ్ పెదవుల దగ్గరకు తన చేతిని తీసుకుని వచ్చాడు అని తెలిసి అప్పుడు ఆమె ఊపిరి పీల్చుకుంటుంది. తపస్య కింద ఉండి ఎంగేజ్మెంట్ చూస్తూ ఉంటుంది. అప్పుడే చిన్నగా వెనక నుండి తనకి ఒక సౌండ్ రావటంతో ఉలిక్కి పడినట్లుగానే వెనక్కి తిరిగి చూస్తుంది. ఆ వెనక తన వైపే నవ్వుతూ చూస్తూ ఉన్న త్రిలోక్ని చూసి నువ్వా అని అంటుంది. అవును నేనే అని ఆమెను వెనక నుండి హత్తుకుంటాడు. అతని చేతులు డైరెక్ట్గా తన నడుం మీద తగలటంతో ఆమెకు వంద వోల్టుల కరెంటు పాస్ అయినట్లుగా అనిపించి ఒక్కసారిగా అలా స్టాచ్యూలా బిగుసుకుపోయింది. ఏంటే నేను ఇలా నిన్ను పట్టుకుంటే బిగుసుకుపోతున్నావు, ఇప్పటి వరకేమో చాలా ఫ్రీగా ఉన్నావు కదా, అలానే ఉండు అని ఆమె భుజం మీద తన తలను ఉంచి ఆమెతో మాట్లాడుతుంటాడు.
అతను అలా అంత దగ్గరగా ఉండి అతని చేతులు చేస్తున్న మాయాజాలం నడుం మీద ఆమెకు తెలుస్తూనే ఉన్నా కూడా అతనికి స్పందించలేక నోటి నుంచి మాటలు రాక గొంతు తడారిపోయి కష్టంగా నోరు తెరుస్తూ చె చె చెత్తులు చెత్తులు తి తి తీయ.
అని ఒక్కొక్క అక్షరం విడదీసి మరీ మాట్లాడింది. అది గమనించిన త్రిలోక్ నవ్వుకుంటూ సరే అలాగే అని ఆమె నడుం మీద చేతులు తీసి ఆమె మెడ చుట్టూ రెండు చేతులు హారంలా వేసి మాట్లాడతాడు. దాని మీద నడుం మీద వేసిన దానికంటే ఇప్పుడు మెడ మీద వేసిన దానికి కొంచెం బెటర్లా ఫీల్ అయ్యి రిలాక్స్డ్గా అవుతుంది. నువ్వేంటి ఏదో నీ భార్యతో మాట్లాడినట్లు ఇలా నడుం మీద చేతులు వేసి భుజం మీద చేతులు వేసి మాట్లాడుతున్నావు, కొంచెం డిస్టెన్స్ అని అతనికి కష్టంగా చెప్తూనే ఉంటుంది. అవునా, అలాగా, సరే ఇప్పుడు మనం ఎంగేజ్మెంట్ చేసుకుందాం, మెడలో తాళి కూడా కట్టేయమంటావా నీకు అని అతను అల్లరిగా అనటంతో అమ్మో ఇతను చెప్పిన పని చేసేలా ఉన్నాడు అంటూ వద్దులే బాబు ఇప్పుడు నువ్వు ఏమీ చేయొద్దు, కొంచెం పక్కకు వచ్చి నిలబడవా అని అనటంతో ఆమె ఇబ్బందికి మనసులోనే నవ్వుకుంటూ ఆమె పక్కకు వచ్చి నిలబడ్డాడు త్రిలోక్. అప్పుడు ఆమె రిలాక్స్డ్గా గట్టిగా ఊపిరి పీల్చుకుంది గుండెల నిండుగా. గుండె మీద ఒక చేతిని వేసుకుని హమ్మయ్య అంటుంది. అలా అనుకున్నంతసేపు కూడా ఉండలేదు. వెంటనే అతను ఆమె చేతిని పట్టుకుంటాడు. ఉలిక్కిపడినట్లుగా అతని వైపు తపస్య చూస్తే అతను నవ్వుతూ ఆమె చేతికి రింగు తొడుగుతాడు. ఎందుకో ఆమె అడ్డు కూడా చెప్పాలి అనుకోదు, చెప్పదు. అతని వైపే అలా చూస్తూ ఉండిపోయింది, ఆ రింగు తనకే సొంతం అన్నట్లుగా. కపుల్ రింగ్స్ ఒక రింగ్ ఆమెకు పెట్టి మరొక రింగ్ ఆమె చేతిలో పెట్టి నీకు ఇష్టమైనప్పుడు నా వేలికి పెట్టు అని ఆమె చేతిలో పెట్టి ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. వెళుతున్న అతని వైపే చూస్తూ ఉంటుంది. ఇది ఏంటి, ఇతను ఇలా వచ్చాడు, చూశాడు, ప్రేమ అన్నాడు, ఇప్పుడు రింగ్ పెట్టాడు, ఎంగేజ్మెంట్ అన్నాడు, ఇష్టమైతే నన్ను కూడా పెట్టమన్నాడు, అన్నీ ఇతను చెప్పడమేనా, నా నుంచి రియాక్షన్ ఏమీ ఉండదా? నేను రియాక్ట్ అయ్యేలోపే అతను ముందు స్టెప్ వేస్తూ ఉంటే నేనేం చెయ్యాలి? రేపు తాళి కట్టి కాపురానికి రా అంటాడా డైరెక్ట్గా అని అనుకుంటూ ఉన్న సమయంలోనే అతను దగ్గరగా వచ్చి, మరీ అంత దూరం నేను వెళ్ళనులే, ఇప్పుడే మీ సిస్టర్కి పెళ్లి జరుగుతుంది కదా, ఇంకా కొంత టైం పడుతుందిలే మన పెళ్లి జరగటానికి అని ఆమె బుగ్గ తట్టి వెళ్ళిపోతాడు. తనూజ తపస్య ఇద్దరూ కూడా ఫ్రెండ్స్ అనుకోవటం లేదు, సిస్టర్స్ అని త్రిలోక్ ఫీల్ అవుతూ ఉన్నాడు. ఆ రోజు పెళ్లి చూపులు అప్పుడు తపస్య పేరెంట్స్ కూడా లేకపోవటంతో తను అనుకున్నదే నిజం అనుకుంటున్నాడు త్రిలోక్. ఇప్పుడు కూడా తను తపస్య చెప్పింది వినకుండా జస్ట్ తను చెప్పాలి అనుకున్నది చెప్పి వెళ్ళిపోతాడు. ఏంటి తనూజ నాకు సిస్టరా, ఫ్రెండ్ కాదా? తను ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు, పొరపాటున అనుకుంటున్నాడా అనుకుంటూ పక్కకు చూస్తే అప్పటికే త్రిలోక్ తనకు దూరంగా కనిపిస్తాడు నవ్వుతూ.
అతని వైపే చూస్తుంటే అతను కన్ను కొట్టడంతో చూపు తిప్పుకొని వెంటనే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వైపు తన చూపును మళ్ళిస్తుంది తపస్య. అక్కడ వాళ్ళు కూడా రింగ్స్ మార్చుకొని సరదాగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ కనిపిస్తారు. కింద అందరూ కూడా గట్టిగా క్లాప్స్ కొడుతూ ఉంటారు. అలా ఎంగేజ్మెంట్ పూర్తవుతుంది. అందరూ భోజనాలు చేసి గిఫ్ట్స్ ఇచ్చి ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు. ఇక అందరూ అయిపోయిన తర్వాత పావని తపస్య దగ్గరకు వచ్చి మీ ఫ్రెండ్ దగ్గరకు వెళ్ళి కంగ్రాచులేషన్స్ చెప్పి గిఫ్ట్ ఇచ్చి ఫోటో దిగుతావా అని అనటంతో, సరే అమ్మా నేను ఇప్పుడే వెళ్ళి తనతో కలిసి ఫోటో దిగుతాను అని చెప్పి తన ఫ్యామిలీతో కలిసి వెళ్ళి ఫోటో దిగుతుంది. ఫణీంద్ర ఇక మేము వెళ్ళొస్తాం అమ్మా అని తనూజాకి చెప్తున్న సమయంలోనే, అదేంటి డాడీ ఎక్కడికి వెళ్తున్నాం మనం అప్పుడే అని ఆశ్చర్యంగా తపస్య అడిగింది. మనం ఇక్కడ ఉండటం లేదురా, ఆస్ట్రేలియా వెళ్ళిపోతున్నాం అని ఫణీంద్ర అన్నారు. వినకూడనిది ఏదో విన్నట్లుగా షాకింగ్గా చూస్తూ ఉంటుంది తపస్య. అదేంటి డాడీ మనం అప్పుడే వెళ్ళిపోవడం ఏంటి, తనూజ పెళ్లి వరకు ఉండటం లేదా అని ఒక రకమైన బాధతో అడిగింది. అదేంటి అంకుల్ మీరు పెళ్లి వరకు ఉండకుండా అప్పుడే వెళ్ళిపోతున్నారు, పెళ్ళికి ఎక్కువ రోజుల టైం కూడా లేదు కదా, పదిహేను రోజులు అంతే కదా, ఎంతలో గడిచిపోతాయి, ప్లీజ్ ఇప్పుడు మీరు లండన్ వెళ్ళి మరలా పెళ్లి కోసం రావాలి అంటే కష్టమవుతుంది, మీకు ఏదైనా అర్జెంట్ వర్క్ ఉంటే మీరు వెళ్ళి పెళ్లి సమయానికి రండి, తను మాత్రం నాతోనే ఉంటుంది అంకుల్, ప్లీజ్ తపస్యను మాత్రం మీతో పాటు తీసుకొని వెళ్ళొద్దు అని తనూజ అంటూ ఉన్నా కూడా, లేదమ్మా తప్పదు వెళ్ళాలి, తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్ళాల్సి వస్తుంది అని ఫణీంద్ర మాట్లాడతాడు. తపస్యకి తను లండన్ వెళ్తున్నాను అంటే ఏ విధంగా రియాక్ట్ అవ్వాలో అర్థం కావటం లేదు. తనకు వెంటనే గుర్తుకు వచ్చిన వ్యక్తి త్రిలోక్. అతని కోసమే ఆ ఎంగేజ్మెంట్ ప్లేస్ అంతా కూడా చూస్తూ ఉంటుంది. దూరంగా తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉన్న త్రిలోక్ని చూసి అతనికి ఈ విషయం ఎలా చెప్పాలి అనుకుంటూ, డాడ్ ప్లీజ్ తనూజ పెళ్ళైపోయేంత వరకు కూడా ఇక్కడే ఉందాం, పెళ్ళి అయిపోయిన మరుక్షణమే వెళ్ళిపోదాం అని ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా ఫణీంద్ర ఒప్పుకోడు. తనూజ పేరెంట్స్కి కూడా విషయం చెప్పి వాళ్ళు కూడా ఉండమని చెప్పినా కూడా ప్లీజ్ అండి మేము ఉండలేం, అర్థం చేసుకోండి, తప్పదు వెళ్ళాలి అని వాళ్లకు చెప్తాడు. ఇక వాళ్ళు కూడా ఏమీ మాట్లాడలేకపోతారు. తపస్య నేను లండన్ రాను అంటున్నా కూడా తపస్యను నువ్వు రావాల్సిందే తప్పదు అని కరాఖండిగా చెప్పటంతో ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితుల్లో పడిపోతుంది తపస్య. ఎంగేజ్మెంట్ పూర్తయిపోతుంది అని ఫణీంద్ర తపస్య చేతిని పట్టుకొని ముందుకు అడుగులు వేస్తుంటే తపస్య మాత్రం వెనక్కి తిరిగి త్రిలోక్ వైపు చూస్తూ ఉంటుంది. పావని ఏమీ చెయ్యలేక బేలగా తండ్రి కూతుర్లు ఇద్దరి వైపు చూస్తూ ఉంటుంది. కరెక్ట్గా అప్పుడే ఫణీంద్రకి ఫోన్ వస్తుంది. దాంతో తపస్యని పట్టుకున్న చేతిని వదిలిపెడతారు ఫణీంద్ర.